ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్క చాలా ఆకలితో గాలిస్తూ ఒక గొప్ప ఎలుక బిలం దగ్గరికి వచ్చింది. ఆ బిలం చాలా బలంగా ఉండి, లోపల చాలా ఎలుకలు ఉండేవి. నక్కకి మంచి ఐడియా వచ్చింది. ఇవన్నీ నా భోజనం అని ఆలోచించింది. కానీ బిలంలోకి ప్రవేశించడానికి మార్గం లేదు. ఆ నక్క ఓ మేధావిలా నటించడానికి ప్లాన్ వేసింది. బిలం బయట ఒక్క మూలలో నిలబడి ఇలా అరిచింది.
ఓ ఎలుకల రాజా, నేను ఇప్పుడు వ్రతాన్ని చేస్తుంటాను. ఎవరినీ తినను. మీ అందరినీ స్నేహితులుగా భావిస్తాను. మీకు ఆశ్రయం ఇస్తాను, భయపడకండి.
ఎలుకలు తొలుత నమ్మలేదు.
కాని రోజూ రోజూ అదే మాటలు విని, చివరికి ఒక ఎలుక బయటికి వచ్చింది. నక్క వెంటనే దాన్ని పట్టుకుని తినేసింది. అలా ఒక్కొక్కటి వస్తూ, ఒక్కొక్క ఎలుక నక్కకి బలయింది. ఒక తెలివైన ఎలుక మాత్రం అర్థం చేసుకుంది, ఇది మాయ మాటలు. ఇది మాకే ప్రమాదం. ఆ తెలివైన ఎలుక మిగతా ఎలుకలకి చెప్పింది, బయటికి రావద్దు. ఈ నక్క మాటలు నమ్మొద్దు. ఇది మనల్ని మోసం చేస్తుంది. మిగతా ఎలుకలు అప్పుడు జాగ్రత్త పడ్డాయి. నక్క ఇంకెంత ప్రయత్నించినా ఎలుకలు బయటకు రాలేదు.